నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని 7వ డివిజన్లో ఇక్కడున్న కార్పొరేటర్ మాలయాద్రి గారు, అలాగే ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు కళ్యాణి గారు, మిగతా వాళ్ళందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది చేస్తున్నాము. అయితే ప్రచారం మేం చేస్తున్నామా, జనాలే మనందరికీ చేస్తున్నారా, టీడీపీకి చేస్తున్నారా అన్నది మాతో పాటు ఇక్కడ ఎవరైతే కెమెరామెన్లు కూడా వచ్చారో వాళ్ళందరికీ తెలుస్తుంది. అయితే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈరోజు నేను చాలా అపార్ట్మెంట్స్ విజిట్ చేశాను. దానిలో భాగంగా చాలామంది ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. అయితే వాళ్ళు ఎన్ని సమస్యలు ఈ 5 ఏళ్లలో ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అసలు మాకు ఏ సంక్షేమ పథకము అందట్లేదు, అలాగే ఏ అభివృద్ధి కూడా జరగట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో వాళ్ళందరికీ భరోసా ఇవ్వడానికి ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏవైతే మేనిఫెస్టోలో అనౌన్స్ చేసిందో పథకాలని, వాటిని కొంచెం వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను. అటు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలనలో ఎట్లా మనకి మినిమం బేసిక్ కమ్యూనిటీస్ యొక్క ఖర్చులు ఎంతగా పెరిగిపోయినాయో, ఆ ఖర్చుల పెరిగిపోవడం వల్ల చివరికి గ్యాస్ సిలిండర్లు కూడా దాని కాస్ట్ కూడా డబుల్ అయిపోయింది. దాంతో వంట చేసుకోవడానికి కూడా కష్టమైపోయి కట్టెల పొయ్యిలు పెట్టుకొని మరీ వంటలు చేసుకునే పరిస్థితి వచ్చింది. దాన్ని అరికట్టడానికి 3 గ్యాస్ సిలిండర్లు అంటే 3000 రూపీస్ వరకు ప్రతి ఇంటికి ఫ్రీగా పర్ ఇయర్ అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఆడవాళ్ళు ముందుకొచ్చి స్వయం సహాయక సంఘాలు ఫామ్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు కానీ అప్లై చేసుకుంటే వాళ్ళు ఏదన్నా కొత్తగా ఏమన్నా స్టార్టప్, అలా ఏదన్నా ఒక కొత్త పథకం ద్వారా ఏదన్నా స్టార్టప్ స్టార్ట్ చేయాలన్నా, లేకపోతే ఒక మంచి పని చేసుకోవాలన్నా వాళ్ళకి ఫ్రీగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ అన్నది 10 లక్షల వరకు, 3 లక్షల నుంచి 10 లక్షల వరకు ఇప్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అదే మీరు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో తీసుకున్నట్టయితే ఓన్లీ 3 లక్షల వరకే మేము ఈ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పిస్తామన్నారు. వాళ్ళు 3 లక్షలే చెప్తున్నారు, మనం 10 లక్షల వరకు చెప్పాము. ఎందుకంటే ఆడవాళ్ళన్న వాళ్ళు మహాశక్తి, వాళ్ళని స్ట్రెంథన్ చేస్తేనే ఈ ఏపీ స్టేట్ అన్నది డెవలప్ అవుతుందని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నమ్ముతున్నారు. నారాయణ గారు కూడా ఆ ప్రాసెస్ నమ్మే సపరేట్గా వాళ్ళ కోసమని ముస్లిం ఆడవాళ్ళ కోసం సపరేట్గా కాలేజీ పెట్టించారు. అలాగే వేరియస్ సెక్టర్స్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా వాళ్ళకి మంచిగా చదువు చెప్పించాలని ఈవెన్ అంగన్వాడీ వర్కర్స్ని కూడా స్ట్రెంథన్ చేయడం అన్న ప్రాసెస్ని తను 2014 నుంచి 19 వరకు ఉన్న పీరియడ్లో టేకప్ చేయడం అన్నది జరిగింది. సో ఆల్రెడీ అందరూ ఆనందంగా మేము మళ్ళీ ఒక మంచి గవర్నమెంట్ వచ్చేస్తుందని ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. ఈరోజు డెఫినెట్గా ఈవినింగ్ అందరము ఆ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసి సంతోషిద్దాం. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.